హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈ రిబ్బన్ కటింగ్ ఏంది, ప్రోగ్రామ్ ఏంది అనుకుంటున్నారా? ఇది కంటి చెకప్ కోసం హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేసారు. దానికోసం రిబ్బన్ కటింగ్ ఏర్పాటు చేసి ఏ విధంగా చేసిండ్రో చూడండి.
నాయన గిజ్జుడు బంచ నేను కూర్చోలేను, కూర్చుంటా కానీ నిలబడలేను.
చూసారు కదా, ఈ క్యాంప్ అనేది మా నాన్న కష్టార్జితం కట్టుకున్న ఇంటిలోనైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ అని కాదు, ఏ మన ఖిలా వరంగల్ తూర్పు కోటలో ఏ ప్రభుత్వం సంబంధించిన పథకాలు ఏవి పెట్టినా అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తారు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇల్లు ఖాళీగా ఉంది. అన్నయ్య వాళ్ళ ముగ్గురు ఇద్దరు చదువుల కోసం, పిల్లల చదువుల కోసం వరంగల్కి అయితే రావడం జరిగింది. మా నాన్న కష్టార్జితం ఒక్క రూపాయి అప్పు లేకుండా తేకుండా కట్టుకోవడం, నాలుగు సంవత్సరాలు కష్టపడి కట్టుకున్నాను చెప్పేవాడు. ఆ ఇల్లు ఈ విధంగా ఉపయోగపడ్డందుకు సంతోషంగా ఉంది. ఇక్కడ మా మేనత్త, రెండో మేనత్త పెద్ద కూతురు అయితే హెడ్ నర్స్ రిటైర్డ్. ఈమె ఇలాంటి క్యాంపులకు సార్ వాళ్ళందరూ పరిచయం ఉంటారు కదా, రావడం జరుగుతుంది. ఇంకా వచ్చి ఈ విధంగా ఒక వీడియో తీసి పెట్టంటే పెట్టింది మా అక్క. నాకైతే ఇలా ఉపయోగపడుతున్నందుకు చాలా సంతోషం. నాన్న తన జ్ఞాపకార్థంగా ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయని సంతోషం అనిపిస్తుంది. మనిషి అనేది కష్టపడి కట్టుకోవాలి, అప్పు తెచ్చి కట్టుకోకూడదు ఇల్లు అని చెప్పేవాడు. ఇది మాత్రం నిజమండి. మా నాన్న మాటలు చాలా ఉపయోగపడతాయి బతికే వాళ్ళకి. ఇంకా నాకైతే ఇల్లు చూసినప్పుడు పంచ ప్రాణాలు లేచి వచ్చినాయి, నాన్న గుర్తొచ్చి బాధ అనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఈ విధంగానైతే ఫోటో బ్యానర్ పెట్టి తీసుకున్నారు. చేసిన డాక్టర్ల వాళ్ళందరికీ సన్మానించారు మా మేనత్త కూతురికి. ఇక్కడ మా పెద్ద మేనత్త మనవడు మనవరాలు ఉన్నారు, తను కార్పొరేటర్ మాజీ. ఇక పక్కనైతే ఎల్లై సార్ ఉన్నాడు. వినాయకులను పెట్టి చాలా చక్కగా చేసేవాడు, ఇప్పుడు చేత కావట్లేదు. మా నాన్న పేరు ఈ విధంగా పేపర్లో రావడం అనేది చాలా నల్లెల్ల గౌరయ్య అనేది రావడం సంతోషంగా ఉంది. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ మరి.